నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చిన భారతీయులను వెనక్కి పంపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఫింగర్ పడిన వారు ఉన్నారో వారందరికీ ముఖ్య గమనిక, చాలామంది కువైట్లో అకామా లేకనో ఇతరత్ర కారణాల వల్ల ఫింగర్ పడిన తర్వాత ఇండియాకు వెళుతూ ఉంటారు. ఆ తర్వాత వేరే పాస్పోర్ట్ చేయించుకొని కువైట్లోనే అకామా లేనప్పుడే పాస్పోర్ట్ కూడా టైం అయిపోయి వైట్ పాస్పోర్ట్ చేయించుకొని ఇండియన్ ఎంబసీ ద్వారా కువైట్ నుంచి ఇండియాకు వస్తూ ఉంటారు. ఇండియాకు వచ్చిన తర్వాత కొత్త పాస్పోర్ట్ చేయించుకున్న తర్వాత కొత్త వీసాకైతే అప్లై చేస్తూ ఉన్నారు. కొత్త వీసాకు అప్లై చేస్తే తప్పకుండా వస్తూ ఉంది. ఎందుకంటే కువైట్లోని సిస్టమ్స్లో సర్వర్లలో మనం చూసుకుంటే నీ యొక్క పాత పాస్పోర్ట్ ఎంటర్ చేస్తే నీకు వీసా పుట్టదనమాట. కొత్త పాస్పోర్ట్ నెంబర్ కాబట్టి వీసా పుడుతుందనమాట. వీసా పుట్టిన తర్వాత వీసా ఇండియాకు వస్తుంది. అప్పుడు నువ్వు అనుకుంటావు నా మీద ఫింగర్ లేదు కాబట్టి ఇక నేను ఆనందంగా కువైట్కు వెళ్ళి పది రూపాయలు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ యాభై వేల లక్ష రూపాయలు లేకపోతే సూను వీసా అయితే రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టి మెడికల్ అని చెప్పేసి, వీసాకని చెప్పేసి, టికెట్ కని చెప్పేసి, ఇమిగ్రేషన్ కని చెప్పేసి ఇలా రకరకాలుగా అయితే పీసీసీ అని చెప్పేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని కువైట్ ఎయిర్పోర్టుకు వచ్చిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోతూ ఉన్నాయి. చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం ఎక్కిన తర్వాత ఇండియా నుంచి విమానంలో కువైట్కు బయలుదేరిన తర్వాత ఇంకా నాకేమీ కాదు, ఫింగర్ లేదు, ఏమీ లేదు, అన్ని రోజులు నన్ను మోసం చేశారని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇటీవల మనం చూసుకుంటే కడపలో ఫింగర్ పడిన వ్యక్తి కొత్త వీసా మీద కువైట్కి అయితే రావడం జరిగింది. కువైట్కు వచ్చిన తర్వాత మనం ఎయిర్పోర్ట్లో ఫింగర్ వేసి కువైట్లోకి అయితే ఎంటర్ అవుతాం కదా, ఫింగర్ వేసిన తర్వాత అతడి యొక్క పూర్తి డేటా అయితే రావడం జరిగింది. అతను ఏ కేసులో అలాగే ఎందుకు కువైట్ దేశం నుంచి బహిష్కరించబడ్డాడని చెప్పేసి పూర్తిగా అక్కడ సిస్టంలో అప్డేట్ వచ్చింది. అతను కువైట్ ఇంట్లో నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయిన తర్వాత పోలీసులకు దొరకడంతో కువైట్ దేశం నుంచి బహిష్కరణ చేశారు. బహిష్కరణ చేసిన తర్వాత పాస్పోర్ట్ కువైట్ యజమాని దగ్గర ఉంది కాబట్టి ఇండియాకు వచ్చిన తర్వాత కొత్త పాస్పోర్ట్ అయితే చేయించుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకొని కువైట్ ఎయిర్పోర్ట్కి వెళితే అక్కడ ఫింగర్ వేసిన తర్వాత అధికారులు నీ మీద ఫింగర్ ఉందని చెప్పేసి కువైట్లోకి నువ్వు ప్రవేశించలేవు, నీ పైన ట్రావెల్ బ్యాన్ అలాగే ఫింగర్ ఉంది కాబట్టి కువైట్లోకి నీ పేరు బ్లాక్ లిస్ట్లో ఉంది, నువ్వు రాలేవని చెప్పేసి వచ్చిన విమానంలోనే అతన్నైతే ఇండియాకు పంపించి వేయడం జరిగింది. కాబట్టి ఫింగర్ పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొత్త పాస్పోర్ట్ చేయించుకొని అలాగే వీసాలు పుడుతూ ఉన్నాయని చెప్పేసి ఫింగర్ లేదని చెప్పేసి చాలా మంది అయితే ఇలా చెబుతూ ఉన్నారు. దయచేసి ఫింగర్ పడిన తర్వాత కువైట్లో ఫింగర్ తీయాలంటే అసాధ్యం అన్నమాట. పెద్ద వాస్తా ఉంటే తప్పితే తప్ప ఫింగర్ అయితే తీయలేరన్నా. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, ఎందుకంటే చాలామంది డబ్బులు సమయాన్ని వృధా చేసుకొని కువైట్కు వచ్చి వెనక్కి తిరిగే బదులు మీరు ఫింగర్ ఉంటే కానీ రావద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఫింగర్ ఉంటే కానీ మీ పేరు బ్లాక్ లిస్ట్లో ఉంచుతూ ఉన్నారు. మీరు కువైట్లోకి ప్రవేశించలేరు. ఇతర దేశాలకు వెళ్ళండి హ్యాపీగా. సౌదీ కానీ ఖతార్ దేశం ఇప్పుడు చాలామంది మన భారతీయులు అయితే వెళుతూ ఉన్నారు. ఖతార్ దేశానికి వెళ్ళండి, కువైట్కే రావాలని ఏమీ లేదు కదా. ఖతార్ దేశానికి వెళ్ళి డబ్బు సంపాదించుకోండి. దయచేసి ఫింగర్ పడిన వాళ్ళు కువైట్కు రావద్దని కోరుకుంటూ, ఒకవేళ మీరు అన్ని పూర్తి చేసుకొని వచ్చినా కువైట్ ఎయిర్పోర్ట్లో ఫింగర్ వేస్తూనే మిమ్మల్ని వచ్చిన విమానంలోనే వెనక్కి పంపిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.